అత్యంత వైభవంగా జరిగిన శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాలు చిత్తూరు జిల్లా నగరి పట్టణంలో కొలువై ఉన్న శ్రీ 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 ప్రసన్న వీరాంజనేయ స్వామి దేవాలయం నందు శుక్రవారం హనుమాన్ జయంతి పర్వదిన శుభ సందర్భంగా ఆలయంలో విశ్వ మానవ శ్రేయస్సు కొరకు, సర్వ ప్రాణికోటి రక్షణార్థం, ప్రస్తుత కరోనా విపత్కర పరిస్థితి నుండి కాపాడమని వేడుకుంటూ స్వామివారికి ఉదయం ప్రభాత సేవ, తిరుమంజనం, విశేష ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం, సహస్ర నాగవల్లి దళార్చన, వెయ్యి తమలపాకుల అర్చన, ప్రత్యేక పుష్పాలంకరణ, నీరాజన మంత్ర పుష్పం, తీర్థప్రసాద వితరణ చిత్తూరు జిల్లా నిండ్ర మండలం కూనమరాజుపాలెం శ్రీ గీతా మందిర ఆశ్రమం పీఠాధిపతి శ్రీ పుండరీక వరదానంద స్వామి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. కోవిడ్ నిబంధనలు పాటించి భౌతిక దూరం పాటిస్తూ భక్తులకు దర్శన భాగ్యం కలిగించారు. ఈ పూజా కార్యక్రమంను అర్చకులు రూపేషాచారి మరియు దుర్గా ప్రసాద్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పరిసర భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందారు.
వీరాయ నమః సప్తద్వీపాయ నమః సప్తహోత్రే నమః సర్వాశ్వాయ నమః ఓం పుత్రపౌత్రదాయ నమః ఓం దుష్టచిత్త ప్రసాదకాయ నమః దుఃఖగమ్మాయ నమః బంధమోక్షాయ నమః నవద్వార నికేతనాయ నమః మేధావినే నమః కీర్తాయ నమః ఓం శోకహారిణే నమః దౌర్భాగ్యనాశనాయ నమః సర్వస్వాయ నమః మేకలినే నమః కవచినే నమః కడ్గినే నమః ఓం దుష్టగ్రహ నిహంత్రే నమః ఓం పిశాచగ్రహ గతయే నమః ఓం బాలగ్రహ వినాశినే నమః ధర్మాయ నమః నేత్రే నమః ఉగ్రవేగాయ నమః శ్రీధరాయ నమః భక్తవత్సలాయ నమః మేఘనాథాయ నమః ఓం పరాత్పరాయ నమః సమీరతనయాయ నమః ఓం సుత్యాయ నమః హృదయ నమః స్తోత్రే నమః మహాబలాయ నమః వ్యగ్రాయ నమః రక్షో వినాశకాయ నమః ఓం అవాగర్ధయే నమః ఓం అర్ధాయ నమః అర్థహారాయ నమః సమర్థాయ నమః రామసేవాయ నమః ఓం ఆజ్ఞాయ నమః ఓం ధన్యాయ నమః ఓం మధురాయ నమః ఓం పుండరీకాక్షాయ నమః ఓం సంకర్షణాయ నమః సురేశ్వరాయ నమః వేదవేద్యాయ నమః ఓం సేతుకృతే నమః ఓం పరమానందాయ నమః మత్స్యాయ నమః కూర్మాయ నమః శమాయ నమః ఓం కలికినే నమః రామానుజాయ నమః ఓం బృంగినే నమః చండినే నమః గణేశాయ నమః పరమజితాయ.
నమః. ఓం సీతాశుభశేఖరాయ నమః. వేదవేద్యాయ నమః. ఓం కపిశ్రేష్టాయ నమః. సర్వవ్యాసాయ నమః. సదాశ్రయాయ నమః. సుఖివృతయ నమః. ఓం శాంతాయ నమః. సర్వకర్ణే నమః. ప్లవంగమాయ నమః. సుఖదారిణే నమః. కుశలాయ నమః. సుబాలాయ నమః. శ్రేష్టాయ నమః. వాసుకే నమః. తక్షకాయ నమః. సర్వాయ నమః. ఓం కైవల్యాయ నమః. గరుడాయ నమః. గురవే నమః. జ్వాలామాలినే నమః. భాస్కరాయ నమః. శరణాయ నమః. జీవనాయ నమః. భోక్తే నమః. నానాశ్రేష్టాయ నమః. చంచలాయ నమః. భావనాయ నమః. భవకాంతాయ నమః. శ్రీకంఠ.
ఓం ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ హనుమద్గురువే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై హనుమాన్, జై జై హనుమాన్. భగవద్బంధువులారా, చిత్తూరు జిల్లా నగరి పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ ప్రక్కన ఉన్నటువంటి ప్రసన్న వీరాంజనేయ స్వామి వారి సన్నిధానంలో ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ కరోనా వల్ల కూడా కొన్ని ఇబ్బందుల వల్ల ప్రజలు ఎక్కువ రాకుండా పోవడం, అందరికీ చెప్పకుండా పోవడం, కార్యక్రమాలు మాత్రం నడుస్తూనే ఉంటుంది. అంటే స్వామివారు చారోయుగ పరతాపతుంహార హైపరిశుద్ధి జగతి ఉజయరా అంటే నాలుగు యుగాల నుంచి కూడా ఉన్నారని మనకు వేద ప్రమాణం చెప్తుంది. అట్లే వైశాఖే మాసికృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభుతాయ ఆంజనేయాయ మంగళం అంటే మంగళాశాసనంలో ఈ విధంగా ఉన్నది పుస్తకంలో. కాబట్టి స్వామి ఇవాళ జన్మించినట్టుగా వైశాఖ మాసంలో ఈ యొక్క తిథిలో పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినట్టుగా మనకు ఆధారం ఉన్నది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ప్రతి ఎక్కడ భారతదేశం మొత్తం కూడా ఎక్కడ యావత్ మంది కూడా అనేక చోట్ల కూడా ఈ హనుమాన్ జయంతి విశేషంగా జరుపుతూనే ఉన్నారు. స్వామి వచ్చి సామాన్యుడు కాదు, నవవ్యాకరణ పండితుడు, అతను సామాన్యమైన ఇది కాదు. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్వామి ఎట్లా ఉన్నారంటే ప్రసన్న వీరాంజనేయ స్వామి, స్వామి వారి పేరు ప్రసన్న వీరాంజనేయ స్వామి వారు. వారు వచ్చి దక్షిణముఖాన్ని చూస్తున్నారు. దక్షిణముఖం దేనికోసం వెళ్తున్నారంటే సీతమ్మ వారిని చూడాలని ఆతృతో తపనతో వెళ్తున్నారు. ఎట్లా వెళ్తున్నారు? రామ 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 సీత రామ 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 సీత అని భజన చేస్తూ నృత్యం చేస్తూ స్వామి ఆ యొక్క లంకాపురి పట్టణం వెళ్లే యొక్క సన్నివేశంలో మనకు స్వామివారికి ఉన్నారు. ఎవరు అడిగినటువంటి కోరికలు నెరవేర్చేటువంటి స్వామి మనకు ఈ మహానగరి ఈ యొక్క చుట్టుపక్కల ఎక్కడ లేదనమాట మన ఆంజనేయ స్వామి వారి విగ్రహం. కాబట్టి అందరూ కూడా దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి ఎప్పుడు కూడా నిరంతరం ఓం శ్రీరామదూతాయ నమః, మీకు ఉన్నటువంటి కష్టాలు తొలగాల, వైదొలగాలంటే మనకు సంతాన ప్రాప్తి లేదు, పిల్లలు లేరు, చదువు లేదు, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అంటే స్వామి అన్ని వరాలు ఇచ్చిన ఆయన అన్ని వరాలు ఇస్తున్నాడు. బుద్ధి, యశస్సు, కీర్తి, ధైర్యం అన్ని కూడా ఇస్తున్నారు. కాబట్టి అటువంటి స్వామివారు మన నగిరి మహాపట్నంలో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా గ్రామం ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇవాళ దర్శనం చేసుకుని హనుమాన్ జయంతిని పురస్కరించుకునే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇవాళ విశేషంగా స్వామివారికి ఉదయం ప్రభాత సేవ, గణపతి గణపతి పూజ, పుణ్యాహవచనం ఇవన్నీ కూడా పూర్తి చేసి స్వామివారికి తిరుమంజనం అంటే నవ నవ రసం రసాలు అంటే స్వామికి సుగంధ ద్రవ్యాలతో స్వామికి అభిషేక కార్యక్రమం కూడా తిరుమంజన కార్యక్రమం జరిగింది. తదుపరి వెయ్యిన్ని నూట ఎనిమిది నాగవల్లి దార్శనం కూడా కార్యక్రమం జరిగి స్వామికి హారతి తీర్థప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా జన్మ తరించాలంటే మీరందరూ వచ్చి స్వామివారిని దర్శించి ఇప్పుడుండే కరోనా, మళ్ళీ కరోనా ఎక్కడ చూసినా భయంకరంగా ఉంది, ప్రాణాలు గుప్పిట్లో పట్టుకున్న పరిస్థితి. దేనికోసం ఇవన్నీ ఎందుకు చేయాలి? అందరూ కూడా బాగుండాలి, లోక కళ్యాణం కోసం, మనం ఒకరి కోసం చేసుకునే పని కదా హనుమాన్ జయంతి అనేది. ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పి ఈ కార్యక్రమాన్ని నగిరి మహాపట్నంలో తెలియజేయడం జరుగుతుంది. జై హనుమాన్, జై జై హనుమాన్.